చక్కటి ధ్యాన స్థితిలో ఎప్పుడు ఉండడం నేర్చుకోవాలన్నమాట. వచ్చేసే ధ్యాన స్థితి మీద సీఖ్నా హై కానీ ఎలా ఉన్నా పర్వాలేదు. లేకపోతే కళ్ళు తెరిచినప్పుడు భగవంతునే చూస్తున్నాను, అంతా ఉన్నదంతా భగవంతుడి తత్వం, ఆనంద స్థితిలో ఉన్నా, లోపల ఆనందం ఉన్నా అది ఆత్మతత్వం, బయట ఆనందాన్ని చూసిన బ్రహ్మానంద తత్వం. ధ్యాన స్థితిలో చక్కగా ఉండొచ్చు. మీరు ఏది కొత్త వాళ్ళు ఏం చేయాలంటే బ్రెత్ని పట్టుకోవాలి. అంటే కొత్త వాళ్ళు అంటే శ్వాసను పట్టుకోవాలి, ఎందుకంటే మిగతా వాటిపైన ఎక్కువ ఐడియా ఉన్న శక్తి అంటే నేను వచ్చాను సార్ నాకు తెలియట్లేదు సార్, మీరు ఎనర్జీ ఎనర్జీ అన్న ఎనర్జీ గురించి తెలియని వాళ్ళకి ఎనర్జీ గమనించలేరు కదా. మనం ఒక్కసారి ఆనందం గురించి తెలిస్తే ఎప్పుడు లోపల ఉన్న ఆనందంతో కనెక్షన్లో ఉంటే అది ఆత్మజ్ఞాన జీవితం అంటారు. విశ్వమంతటా ఉన్న భగవంతుడి తత్వాన్ని అలా చూస్తూ ఉంటే అది బ్రహ్మజ్ఞాన జీవితం అవుతుంది. బ్రహ్మజ్ఞానంతో జీవిస్తున్న వాళ్ళు అవుతారు మీరు. యోగులు కాని వాళ్ళు ఏంటంటే ఒక్కసారి చూడగానే తెలిసిపోతుంది. ఇలా ఎప్పుడు దురద వస్తుంది, ఉంటే ఉంటుంది వాళ్ళ శరీరం అందరికీ ఉంటుంది, యోగులకు కూడా ఉంటుంది, ఉండదని కాదు. కానీ దురద వస్తే ప్రతిసారి ఇలా ఇలా గోక్కోరు. అవసరమైతే స్లోగా ధ్యాన కదలికలో తెలిసిపోతాం ధ్యాన స్థితిలో ఎలా అందులో శక్తి ఎక్కువ ఉంటుంది. కదలొద్దని కాదు, కదలమని అంటున్నాను, కాకపోతే శక్తిపూర్వకంగా అబ్జర్వ్ చేస్తూ చిరునవ్వుతో, అలా చిరునవ్వుతో చక్కగా ఆనందంగా. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఏం చేయాలి, ఎప్పుడు శ్వాసతో ఉండాలి. లేకపోతే శక్తితో కూడా, లోపల ఉన్న శక్తితో ఉన్నాం, బయట ఉన్న శక్తితో ఉన్నాం, విశ్వమంతా ఉన్న శక్తితో ఉంటున్నాం. అది master, great master, grand master. ఆనందంతో లోపల ఉంటే, లోపల ఉన్న ఆనందంతో ఉంటే మాస్టర్, బయట అందరికీ పంచుతూ పెంచుకుంటే గ్రేట్ మాస్టర్, విశ్వమంతా ఉన్నది బ్రహ్మానందం మందే అని అనుకుంటే గ్రాండ్ మాస్టర్. మనము ఇది 24 గంటల ప్రయత్నము, మరి జీవితం అంతా మరి మనం ఎదుగుతూనే ఉంటాం. మరి శ్వాసను ఎలా పీల్చుకోవాలో నేర్చుకుంటూ ఉంటాం, మారుతూనే ఉంటుంది ప్రతిసారి కూడా, ప్రతి సంవత్సరము మీ జీవితంలో. సో అది ఎప్పుడు కూడా శ్వాసను ఎలా పీల్చుకోవాలి, నేను ఎలా పీల్చుకున్నా చెప్పాలా? మన ప్రతి శ్వాసలో ఒక 10 సెకండ్ల గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో నేను ఖచ్చితంగా రిలాక్స్ అవుతూ ఆనందానికి, ఆ బ్రహ్మానందానికి కనెక్ట్ అవుతూ ఉంటాను. ఆ గ్యాప్లో శరీరం కూడా బాగా రిలాక్స్ అవుతుంది. అలా అంటే అఫ్కోర్స్ మీకు ఏది సూట్ అవుతుందో చూసుకోండి. నిదానమైన శ్వాస, దీర్ఘమైన శ్వాస బాగుందా, అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తూ బాగుందా, ఎలా గమనిస్తే చాలు, గమనిస్తే చాలా ఎదుగుతూనే ఉంటాం.